Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా గార్డెన్లో ఉన్నటువంటి కొన్ని రకాల ఫ్లవర్స్ అనేవి మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అందరూ ఈ వీడియో చూసే ముందు like, share and subscribe friends. Please subscribe చేయండి, మన ఛానల్ కూడా ముందుకు తీసుకెళ్ళండి. ఈరోజు వచ్చేసి మన గార్డెన్లో ఉన్నటువంటి చామంతి చెట్లు చూడండి ఎంత ఎక్కువగా పూసాయో. మేము వాడేటటువంటి కంపోజర్స్ ఇంట్లో నుంచే మనం వాడినటువంటి పదార్థాల నుంచి మిగిలిపోయిన వాటిని మనం సేవ్ చేసి వాటిని అనేటివి ఈ మొక్కలకి అనేటివి ఇవ్వాలన్నమాట. మనం తిన్నటువంటి ఫ్రూట్స్కి ఉన్నటువంటి తొక్కల్ని కానీ, మనం బియ్యం కడుగుతాం కదా రైస్ వండటానికి, వాటిలో వాడినటువంటి వాటర్ వేస్ట్ చేయకుండా వాటిని టీ పొడి, టీ పెట్టిన తర్వాత వచ్చినటువంటి టీ పొడి, వీటన్నిటిని కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనం ఈ యొక్క మొక్కలకి అనేది కంపోజర్గా వాడుకుంటే సరిపోతుంది. మనం బయట నుంచి ఏ రకాల మందులను కూడా తీసుకొచ్చి వాడే అవసరం లేదనమాట. దానిమ్మ తొక్కలు కానీ, మనం మళ్ళీ చెట్లకి పూసినటువంటి పువ్వులు మనం వాడకపోతే అవి వాడకపోతాయి కదా, వాటిని కూడా తుంచేసి ఈ యొక్క చెట్టు మొదలు అనేది వేస్తే చెట్టుకి మంచి బలంగా ఉంటుందన్నమాట. ఈ ఫ్లవర్ కూడా అయిపోయిన తర్వాత చెట్టు యొక్క కాండాన్ని, ఒక కొమ్మను అనేది కట్ చేసామంటే ఎక్కువగా మనకి రూట్స్ పెరిగి ఇలా మొగ్గలు అనేవి ఒక కొమ్మకే 4-5 మొగ్గలు అనేవి వస్తాయి అనమాట. ఆ ఫ్లవర్ అవ్వగానే మళ్ళీ ఆ కొమ్మను మనం కట్ చేసేయాలి. అప్పుడు ఎక్కువగా రూట్స్ అనేవి వస్తూ ఉంటాయి మొక్కలకి. ఇలా చేయడం వల్ల ఫ్లవర్స్ కూడా ఎక్కువ వస్తాయి. చూడండి, దీనికి ఒక్కసారి 20 రూట్స్ అనేది వచ్చి 20 ఫ్లవర్స్ అనేది వచ్చినాయి అనమాట. మేము చాలా వరకు వీటిని కట్ చేసాము, చాలా ఫ్లవర్స్ని తీసేసాము అనమాట. ఇలా చేసినట్లయితే మనకు పువ్వులు కూడా ఎక్కువగా నిండుగా పూస్తాయి. బయట నుంచి ఏ కంపోజర్స్ కూడా వాడవసరం లేదు. ఈ చలికాలంలో ఎక్కువగా ఈ యొక్క మొక్కలకి పెయిన్ అనేది ఒకలాంటి పురుగు అనేది వస్తుందన్నమాట. అలాంటప్పుడు మనం కట్టెలను కాల్చిన తర్వాత బూడిద వస్తుంది కదా, దాన్ని తీసుకొచ్చి మొక్కలపైన చల్లితే ఆ యొక్క పెయిన్ అనేది మొత్తం పోయి చెట్టు కూడా మంచి బలంగా ఉంటుందన్నమాట. పువ్వులు కూడా మంచి కలర్గా వస్తాయి. మీరు కూడా అలా ట్రై చేయండి ఎవరికైనా తెలియకపోతే. చూడండి, కట్ చేసేసిన తర్వాత ఆ కొమ్మలు కట్ చేసిన తర్వాత ఎన్ని చిగుర్లు ఎంత అందంగా వచ్చినాయో. ఆ చిగుర్లు కూడా చిగురులోంచి ఒక్కొక్క చిగురులోంచి ఒక్కొక్క మొగ్గ అనేది వస్తుందన్నమాట. అది వాడిన తర్వాత మనం తిన్న కాయలను కానీ, ఇంట్లో వాడినటువంటి ఫ్లవర్స్ని కానీ, మనం వాడేసిన వాటిని పడేయకుండా అలా మొక్కలకి ఇచ్చుకుంటే చాలా మొక్కలు బలంగా ఎక్కువ కలర్ఫుల్గా ఫ్లవర్స్ అనేవి వస్తాయి. చామంతి చెట్టు అయితే చెప్పుకోని అవసరం లేదు, అసలు ఎన్ని రకాలుగా ఎన్ని మొగ్గలు వచ్చినాయో. ఈ చెట్టు చూడండి, ఒక్కదానికే ఎన్ని మొగ్గలు వచ్చేసినాయో. అలా కట్ చేసుకోండి. బయట నుంచి మనం ఏ మందులు ఏ ఎరువులు వేయనవసరం లేదు. ఆకు ముడత వస్తుంది కదండి చెట్లకి, ఆ ఆకు ముడత వచ్చినప్పుడు కూడా మనం కట్టెలకు వాడినటువంటి ఆ బూడిదని తీసి ఆ మొక్క పైన అలా చల్లితే ఆ యొక్క ఆకు ముడత పోతుంది, ఆ చెట్లకు వచ్చేటటువంటి పేను కూడా పోతుంది అనమాట. పువ్వులు కూడా మంచిగా వస్తాయి.
ఇంకో కొంతమందికి తెలియని విషయం ఏంటంటే ఇది నాటు గులాబీ అండి. నాటు గులాబీకి హైబ్రిడ్ గులాబీకి తేడా మనకి ఎలా తెలుస్తుంది, మనం చెట్టు కొన్నప్పుడు ఆ యొక్క మొగ్గలు పువ్వులు ఉండకపోతే ఎలా తీసుకోవాలి అని కొంతమందికి డౌట్ ఉంటుందన్నమాట. నాటు గులాబీ మొక్కకి ఎక్కువగా ముళ్ళు అనేవి ఉంటాయండి. హైబ్రిడ్ గులాబీ మొక్కకి ఎక్కువగా ముళ్ళు ఉండవు, కొంచెం దూరం దూరంగా ఉంటాయి. నాటు గులాబీ మొక్కకి ఎక్కువ ముళ్ళు ఉంటాయి అన్నమాట. చూడండి ఈ చామంతి చెట్టు చూడండి ఎంత అందంగా ఉంది, ఎన్ని ఫ్లవర్ ఉన్నాయి. ఒకసారి హార్వెస్టింగ్ చేసేసాం ఫ్లవర్స్ మొత్తం. మళ్ళీ సెకండ్ టైం వచ్చినటువంటి ఫ్లవర్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇంట్లో వాడినటువంటి మిగిలిపోయిన పదార్థాలన్నీ కూడా మనం స్టోర్ చేసి వాటిని మనం కంపోజర్గా ఇలా వాడుకుంటే చాలా దృఢంగా ఉంటాయి మొక్కలు. మరిన్ని కొన్ని కొత్త విషయాల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి. బాయ్ మరి, బాయ్.